ఇంటర్మీడియెట్ ప్రథమ సంవత్సరం నూతన వాచకంలోని ఉపవాచకంలోని మొదటి పాఠము గౌరవస్థానము. ఈ పాఠాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. గౌరవస్థానము ఈ పాఠాన్ని రచించిన వారు కనుపర్తి వరలక్ష్మమ్మ. కవయిత్రి పరిచయము. గుంటూరు జిల్లా బాపట్లలో పాలపర్తి హనుమాయమ్మ శేషయ్య దంపతులకు అక్టోబర్ ఆరు పద్దెనిమిది వందల తొంభై ఆరున జన్మించిన కనుపర్తి వరలక్ష్మమ్మ మహిళా అభ్యుదయం కోసం రచనలు చేశారు. లీలావతి అనే కలం పేరుతో రచనలు ప్రారంభించిన ఈమె మా చెట్టు నీడ ముచ్చట్లు అనే శీర్షికతో వ్యాసాలు రాశారు. గృహలక్ష్మి మాసపత్రికలో చిరకాలం వీరు రాసిన శారద లేఖలు ప్రచురితమయ్యాయి. బాలికాభివృద్ధి కోసం బాపట్లలో శ్రీ హితైషిని మండలిని స్థాపించి పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఖాదీ ప్రచారంలో చురుకుగా పాల్గొన్నారు. మహిళా మహోదయము, పునఃప్రతిష్ఠ, లేడీస్ క్లబ్, రాణి మల్లమ్మ మొదలైన నాటికలు, ద్విపదలో ద్రౌపది వస్త్ర సంరక్షణ రాశారు. సత్య ద్రౌపది సంవాదము, నాదుమాట వీరి పద్యరచనలు. నమో ఆంధ్రమాత గేయాలు, పిల్లల పాటలు, నవలలు ఇలా అనేక ప్రక్రియల్లో సాగిన వీరి రచనలు కన్నడ, తమిళ, హిందీ భాషల్లో కూడా అనువదించబడ్డాయి. మొట్టమొదటి గృహలక్ష్మి స్వర్ణ కంకణ గ్రహీత అయిన ఈమె మద్రాసు, విజయవాడ ఆకాశవాణి కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి మహిళగా పేరు పొందారు. సమాజ సేవలో తరించిన వరలక్ష్మమ్మ గారు ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మరణించారు. పాఠ్యభాగ నేపథ్యము. ప్రస్తుత కథ కనుపర్తి వరలక్ష్మమ్మ రాసిన కథల నుంచి గ్రహించబడింది. ఆనాటి సమాజంలో స్త్రీలు వంటింటికి మాత్రమే పరిమితమైపోయారని, వారిలోని శక్తి సామర్థ్యాలకు తగిన అవకాశము, గౌరవం లభించలేదని, నేటి స్త్రీలు విద్యావంతులై ఆర్థిక స్వావలంబన కలిగి ఉండాలని, అన్ని రంగాల్లోనూ ప్రతిభా పాటవాలు కలిగి ఉండాలని, స్త్రీలను ఉత్తేజపరుస్తూ చైతన్యవంతులు చేస్తూ సభ్య సమాజంలో తమకు దక్కవలసిన గౌరవ స్థానాన్ని దక్కించుకోవాలని, సముచిత స్థానం లభించాలని ఆకాంక్షిస్తూ విద్యార్థులలో స్త్రీ అబల కాదు సబల అనే స్ఫూర్తిని నింపడమే ఈ పాఠ్యాంశ ముఖ్య ఉద్దేశము. ఇక పాఠ్యభాగంలో తీసుకున్నట్లయితే రేడియో కొన్న తర్వాత రాఘవరావుకి, రాజేశ్వరికి, వారి పిల్లలకు దానితోటిదే లోకమైపోయింది. ఏ రోజుకు ఆ రోజు నవనవమైన కార్యక్రమాలు వినడము, వానిని గురించి మళ్ళీ చెప్పుకోవడము, విమర్శించుకోవడము, వాదించుకోవడము ఒకటేమిటి, అంతా రేడియో లోకమే. అంటే రేడియో వచ్చిన కొత్తలో జరిగినటువంటి కథ అన్నమాట ఇది. ఇక్కడ వారి కుటుంబంలో రేడియో కోసము మాట్లాడుకున్నారని రచయిత్రి చెప్తున్నారు.
సాయంత్రం నాలుగు గంటలైంది. విజయవాడ రేడియో పేరంటం కార్యక్రమం వినడానికి త్వర త్వరగా కాఫీలు పలహారాలు ముగించుకొని వచ్చి కుర్చీలో కూర్చుంది రాజేశ్వరి. ఆహా, తయారైనావు. మీ స్త్రీల కార్యక్రమం వినడమంటే నీకెంత సరదా, ఎంత పనైనా మానుకొని వస్తావు అన్నాడు రాఘవరావు నవ్వుతూ. రేడియో పెట్టండి, ఇవాళ చాలా ముఖ్యమైన విషయం ఉంది అన్నది రాజేశ్వరి. ఏమిటేమిటి అన్నాడు రాఘవరావు. స్వతంత్ర భారత వర్షంలో స్త్రీల స్థానం గురించి ఒక విదుషీమణి ప్రసంగం ఉన్నది అన్నది రాజేశ్వరి. ప్రారంభ గీతమైన తర్వాత ప్రసంగం ప్రారంభమైంది. సతీపతులిద్దరూ శ్రద్ధగా విన్నారు. భారత రాజ్యాంగ చట్టంలో స్త్రీలకు పురుషులతో సమానంగా లభించిన హక్కులు, బాధ్యతలు ఉపన్యాసకురాలు ఎంతో చక్కగా వివరించింది. ఆ ఈ కాగితాల మీద రాయబడిన హక్కులకేమిలే అన్నట్టు రాజేశ్వరి అసంతృప్తిగా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. వెంటనే రాఘవరావు ఆమె వంక మందహాసంతో చూస్తూ, ఇకనేమి మీ రొట్టె నేతిలో పడ్డదన్నమాటే. మీరు పురుషులతో పాటు సమానమగు ఏ హక్కు ఏ హక్కులు కావాలనని పదింపదిగా తీర్మానిస్తున్నారో అవన్నీ వచ్చేసినాయి అన్నాడు. రొట్టె నేతిలో పడంగానే ఏం సంబరం, చేతిలో పడొద్దు అన్నది రాజేశ్వరి. నేతిలో పడ్డది చేతిలోకి రాకేం చేస్తుంది? స్త్రీ అన్న కారణంగా ఎందునూ నిషేధించరాదు. చదువులు, ఉద్యోగాలు, ఆస్తి హక్కులు, ఓటు హక్కులు, ప్రాతినిధ్యపు హక్కులు ఒకటేమిటి, అన్నీ వచ్చాయిగా. ఈ రావడానికి ఏముందిలేండి. రాబట్టే గవర్నర్లు, మంత్రులు, రాయబారిన్లు, శాసనసభలో సభ్యులు, స్పీకర్లు ఇలా అన్నీ చేస్తున్నారు. పదహారు కోట్ల నలభై లక్షల స్త్రీలల్లోనూ వీరెన్ని వేల వంతు? ఓహో, అందరికీ రాలేదనా నీ కోపం? మగవాళ్ళు మాత్రం అందరూ మహోన్నత పదవుల్లోనే ఉన్నారు. అదే నేను చెప్పేదిను. స్త్రీలైనా పురుషులైనా ఏ పది మందో గొప్ప ఉద్యోగాలు చేస్తే ఏం ఏం జరిగింది? అయినా మీ మగవారితో మాకు సాటేమిటండి? మావన్నీ కాగితాల మీద హక్కులు. ఎవరికైనా కాగితాల మీద వ్రాసిన తర్వాతనేగా అమల్లోకి వచ్చేది. ఇప్పుడు ఏ స్త్రీ అయినా ఒక ఉద్యోగానికి దరఖాస్తు చేస్తే స్త్రీలకు ఇవ్వబడదని త్రోసివేయడానికి వీలవుతుందా? చూడండి, లంచాలు పుచ్చుకునే ఉద్యోగస్తులను, బ్లాక్ మార్కెట్ సాగించే వ్యాపారస్తులను శిక్షింపడానికి ఎన్నో చట్టాలున్నాయి శిక్షా స్మృతిలో. అయితేనేమి, చట్టానికి కానరాని వెలుతులేవో వారి ఆశలను పూరిస్తూనే ఉన్నాయి. దొంగకు తోడుపోయే పిచ్చి దేశం మనది. అయితే ఏమంటావు? చట్టాలు పాస్ అయితే చాలదంటాను. ముందు శాసనాలు అయితే కాదు, తర్వాత ఉద్యోగాలు వచ్చేది. ఉద్యోగాలు ఎవరికి కావాలండి? అయితే ఏం కావాలి? గౌరవస్థానం. పదవితో పాటు అది వస్తుంది. పదవిలో ఉన్న ఏ పది మందో ఆ పదవి ఉన్న నాలుగు రోజులు గౌరవించబడితే స్త్రీ సంఘమంతా గౌరవించబడినట్లేనా? కాదుగా. స్త్రీ అనే వ్యక్తికి గౌరవం రావాలి. ఇక్కడ ఈమె తన భర్తతో వాదిస్తున్నారు. స్త్రీలకు ఏ విధమైనటువంటి చట్టాలు చేసినా అవి కాగితాల వరకే ఉన్నాయి, కానీ అవి ఆచరణలు లేవు. స్త్రీలకు గౌరవం ఎక్కడ లభిస్తుంది అని అడుగుతున్నారు. పదవితో పాటు అదే వస్తుంది, కానీ ఆ కా ఆ పదవి ఉన్నంతకాలమే అది గౌరవం ఉంటుంది, తర్వాత ఉండట్లేదు అన్నారు. మీరు ఎట్లా ఆహా, అయితే సరే. ఎప్పటికీ తరుగు ఒరుగు లేని శాశ్వతమైన గౌరవస్థానం రావాలంటావు. ఆడపిల్ల అనేది మాతృ గర్భంలోంచి బయటకు వచ్చి కాలగర్భంలో కలిసిపోయే వరకు ఒక విధమైన గౌరవం రావాలంటావు. బేష్! మీరిట్లా ఆపేక్షిస్తే నేనేం చెప్పలేను. అబ్బా, ఇదే నీతో వచ్చిన చిక్కు. ప్రసంగం మధ్యలో ఇట్టే కోపం తెప్పించుకొని సంభాషణకు అంతరాయం కలిగిస్తావు. ఇంతకు నేనేమన్నాను? మీరు ఎన్నాళ్ళ నుంచో సమాన హక్కులు కావాలంటున్నారు కనుక అవి వచ్చేసాయి అన్నాను. ఏమొచ్చాయి? మన దేశంలో స్త్రీల కష్టాలు లాకు బద్ధం కానివి, శాసనాలకు లొంగనివి. వానిని రాజశాసనాలు పరిష్కారం చేయలేవు. నిజం చెప్పవలసి వస్తే మన దేశంలో పురుషులకు స్త్రీలను గౌరవంగా చూడటం తెలియదు. స్త్రీని మన్నించడం న్యూనతగా కూడా భావిస్తారు. ఒక స్త్రీని చిన్నబుచ్చడం అంటే అలవోకగా సరదాగా చేస్తారు. నువ్వు పొరబడుతున్నావు. మన పురాణాల్లో త్రిమూర్తుల భార్యలకున్న గౌరవం ఎవరికున్నది? మన దేశంలో మాతృస్థానంలో స్త్రీకి ఉన్న పూజ్యత ఎక్కడున్నది అన్నారు రాజేశ్వరరావు గారు. త్రిమూర్తుల భార్యల కథలు ధర్మశాస్త్రాల్లోని శ్లోకాలు బాగానే ఉండొచ్చు, కానీ ప్రస్తుతం ఆచరణలో ఉన్న విషయం చూడండి. ఆచరణలో మాత్రం అవును, మీకేం తెలుస్తుంది? మీరు అపోజిషన్ పార్టీ వారు. నీవి వట్టి అపోహలు. ఇప్పుడు స్త్రీల గౌరవం చాలా హెచ్చింది. చట్టాల ఆడంబరం చూసి మీరు అట్లా అభిప్రాయపడుతున్నట్టున్నారు. మీరు ఎన్నైనా చెప్పండి, పురుషులు స్త్రీలను చులకనగా చూడటంలో అవకాశాలు ఏమైనా మార్పు కలగలేదు. తర్కాణం వేలు లక్షలు. ఉదాహరణకు ఒకటి చెప్పమన్నారంట ఆయన. ఆధునికులు వ్రాసే కథలు చదవండి, కావ్యాలు చదవండి, పత్రికలు చదవండి, ప్రహసనాలు చదవండి, నాటకాలు చదవండి, సినిమాలు చూడండి, నాటకాలు చూడండి, పురాణాలు వినండి, హరికథలు వినండి, పాటలు వినండి, పద్యాలు వినండి, చదువుకుని విద్యార్థినిని చూడండి. స్త్రీ ఎంత చులకనగా చూడబడుతుందో తెలుస్తుంది. ఎదుటి మనిషి స్త్రీ కదా, మనమేమన్నా మళ్ళీ ఎదురు తిరిగి అనదు కదా, మనం ఎట్లా మాట్లాడినా పర్వాలేదని చూస్తున్నారేమో కానీ ఇందువల్ల తన తమ గౌరవం ఎంత పోతు ఎంత వమ్మైపోతున్నదో చూసుకోవటం లేదు పురుషులు. ప్రతిక్రియ విరహితులైన స్త్రీలంటే మగవారికి అంత తేలిక. ఈ సంగతులన్నీ అట్లా ఉంచండి. ఇంట్లోనైనా భార్యను మన్ననగా చూసే భర్త ఒక్కడైనా మచ్చుకైనా కనిపిస్తాడేమో. ఆ నేనుండగా ఎంత అన్యాయానికి ఒడిగట్టావు? నవ్వుతూ, మీరు మహా మన్నిస్తున్నారు. మన్నింపక చేసేదేముంది? పడతల యొద్ద మగవారు బానిసలు. ఆ ఈ వ్రాతలకేమి? మీ వంటి భావకవులంటే ఇట్లాంటి ఎన్నైనా రాస్తారు. ఇది నేను వ్రాసింది కాదు. మీ వంటి వారు వేరొకరు. నూతన రాజ్యాంగ చట్టం ప్రకారము స్త్రీకి చదువుకోవడానికి, ఉద్యోగాలు చేయడానికి, ఆస్తిపాస్తులు అనుభవించడానికి, ఓట్లను ఇవ్వడానికి, శాసనసభల్లో ప్రవేశించడానికి, స్థానాధికారాలు చలాయించడానికి అధికారాలు వచ్చాయి. ఇక మీకేమి తక్కువ అని మీరు అంటున్నారు? నిజంగా మనకన్నీ వచ్చినాయి అని స్త్రీలు అనుకుంటున్నారు. కానీ స్త్రీ పురుషుల మధ్యనున్న యజమాని బానిసభావం అలాగే ఉన్నది. అందువల్ల నిరంకుశత్వం ఆమెపై బహుముఖాలుగా చెలాయింపబడుతూనే ఉంది. ఆమెను పుట్టింటికి తరిమేస్తూనే ఉన్నాడు. అక్కడి నుంచి ఏమేమో కట్టుకురమ్మని నిర్బంధిస్తూనే ఉన్నాడు. ఆమెను పరిత్యజించి పునర్వివాహం చేసుకుంటూనే ఉన్నాడు. ఆమె సలహా పాటించకుండా ఆస్తిపాస్తులు తగలేస్తూనే ఉన్నాడు. తన సహధర్మచారిణి అయిన ఆ వ్యక్తిని గురించి గుర్తించకుండా నిరంకుశంగా ప్రవర్తిస్తున్నాడు. ఆమెను జోగిని చేయదలుచుకుంటే జోగిని, భోగిని చేయదలుచుకుంటే భోగిని చేయడం ఇంకా అతని చేతుల్లోనే ఉన్నది. స్త్రీ కూడా మనిషేనని, ఆమెకు హృదయం ఉన్నదని, తెలివితేటలున్నాయని, యుక్తాయుక్త పరిజ్ఞానం ఉన్నదని, ఆమెను తనతో సమానంగా చూడటం తన ధర్మమని పురుషునకు తోచటం ఏం లేదు, తోచటమే లేదు. ఈ తలంపు పురుషుని హృదయంలో కలగనప్పుడు స్త్రీకి గౌరవం ఎట్లా వస్తుంది? ఏ చట్టాలు వీరిని రక్షిస్తాయి? అందువల్లనే మహాత్ముడు ప్రతి సంస్కరణకు మన పరివర్తన ముఖ్యమంటూ ఉండేవాడు. దీనికి అంతే. ఆహాహా, ఏమి మహా ఉపన్యాసము! నీ ప్రసంగం కూడా రేడియోకెక్కిస్తే బాగా ఉండును. మీ స్త్రీలంతా విని ఆనందిస్తారు. మీరు మాత్రం సంతోషించరన్నమాట. నేను అపోజిషన్ పార్టీ వాడినని ఇందాకనే అన్నావుగా, నేను సంతోషిస్తానంటే నమ్ముతావు? ఇంతకు ఈ స్త్రీ హైన్యతకు కీలకం ఒకటే ఉన్నది. ఏమిటో అది కూడా వినిపిస్తే. స్త్రీకి ఆర్థికోపపత్తి లేదు. అందువల్లనే స్వయం వ్యక్తిత్వం కూడా లేదు. ఎప్పుడైతే స్త్రీ ఒకరి పెట్టుపోతల మీద ఆధారపడి ఉన్నదో అప్పుడే ఆమె బ్రతుకు తేలికైపోయినది. బరువెక్కడానికి నీవేదో ఉపాయం సూచించు. తన్ను తాను పోషించుకోవడం నేర్చుకోవాలి. సరి సరి, ఇదా నీ సూచన? పాఠకపు స్త్రీలందరూ తమ్ము తాము పోషించుకునేవాళ్లే. వాళ్ళేం సుఖంగా ఉంటున్నారు? వాళ్లే నయం. సంపన్న కుటుంబీన్లు, మధ్య కుటుంబీన్లు పురుషుల పోషణ తప్పితే అధోగతి పాలైపోతున్నారు. వాళ్లకు స్వయం పోషణ శక్తి ఉండాలి. ఇంతకు స్త్రీ తనను తనతో సమానమగు స్థాయిలో మిత్రురాలి వలె పురుషుడు చూడాలి. అప్పుడే స్త్రీ పురుషులు ఇరువురికి సౌఖ్యము కలుగుతుంది. దేశంలో అభివృద్ధి వస్తుంది. కుటుంబాల్లో శాంతి భద్రతలు చేకూరితే దేశానికి శాంతి భద్రతలు చేకూరినట్లే. అయితే ఈ క్లిష్ట సమస్య భద్రతా సంఘానికి నివేదించవలసిందే. ఎందుకు? కాశ్మీర్ సమస్యకు తోడుగా ఉంటుందనా? కాదు కాదు, వాళ్ళు బాగా చర్చించి ఈ విధంగా మెలగండని మా పురుషులకు సూచిస్తే ఆ విధంగా మెలుగుదామని. అది కాదులేండి, అక్కడ మనవాళ్లేనని మీ ఎత్తు. రాఘవరావు ఫకాలు నవ్వాడు. ఇక్కడ ఈ పాఠ్యాంశంలో స్త్రీలకు ఎన్నో రకాలైనటువంటి చట్టాలు, సౌకర్యాలు అన్నీ చూపిస్తున్నప్పటికీ కూడా ఒక భర్త తన భార్యను ఎప్పటికీ బానిసలాగే చూస్తున్నాడని ఇవి చెప్తున్నారు. నిజమే, ఇప్పటికీ కూడా చాలా మంది భర్తలు తనకు కోపం వస్తే భార్యను పుట్టింటికి తరిమేస్తున్నారు. అలాగే తన భార్యను వదిలేసి పునర్వివాహం చేసుకుంటున్నారు. ఇవన్నీ జరుగుతున్నంత కాలము స్త్రీకి ఎక్కడ స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉన్నట్టు?
లేదు కదా. అదే రచయిత్రి ఇక్కడ చెప్తున్నారు. అలాగే స్త్రీని తనతో పాటు సమానంగా ఒక స్నేహితురాలు వల్ల పురుషుడు ఎప్పుడైతే చూస్తాడో ఆ సంసారము చక్కగా ఉంటుంది. ఎప్పుడైతే స్త్రీ సంపాదించే శక్తిని కలిగి ఉంటుందో అప్పుడు పురుషుడితో పాటు సమాన స్థాయిలో ఉండగలుగుతుంది అని రచయిత్రి తన భావాన్ని చెప్తుంది. చూసారు కదూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.